ఒక్క విషయం, మీ గ్రామంలో జరిగేటువంటి ఒక్క విషయాన్ని నేను మీకు తెలియజేస్తున్నా. ఓటు కమలం చేయొద్దండి, వేస్తే మా రెడ్డి చూసుకుంటాడని భయపడిస్తున్నారా లేదా మిమ్మల్ని? భయపడడానికి రాజకీయం చేసేకొచ్చినామా మేము? భయపడడానికి రాజకీయం చేసేకొచ్చినామా? ప్రజల జీవితాలను మార్చడానికి రాజకీయం చేసేకొచ్చినాము, ప్రజలకు భరోసా ఇవ్వడానికి రాజకీయం చేసేకొచ్చినామని వాళ్ళకు చెప్పండి, వైసీపీ వాళ్లకు. అందుకే ప్రజలరా, మీ గ్రామము ఈ రోజు వరకు మంచినీళ్లు లేవు, ఉపాధి హామీ కూలీ సరిగ్గా అందటం లేదు, సీసీ రోడ్లు లేవు. పార్థసారథి గారు ఆదోని నియోజకవర్గంలో ప్రజల ఆశీస్సులతో ఎన్డీఏ కూటమి సపోర్టుతో ఒక చరిత్ర సృష్టించబోతున్నారు జూన్ నాలుగో తేదీ. ఇది గుర్తుపెట్టుకోండి. గెలిచేది మేమే, వచ్చేది మేమే అని చెప్పి మిమ్మల్ని భయపడించడానికి ప్రయత్నిస్తున్నటువంటి వైసీపీ వాళ్ళకి ఒకటే చెప్పండి, మేము గుద్దేది కమలం గుర్తుకే అని చెప్పండి వాళ్ళకు. ఇక్కడ చెబితే ఇక్కడ చెబితే ఎస్కేడి కాలనీగా సౌండ్ వినపడాలని మీకు అందరికీ నేను తెలియజేసుకుంటున్నా. అమ్మా, మీకు అమ్మ ఒడి రెండు వేల పంతొమ్మిది ముందు జగన్మోహన్ రెడ్డి గారు అందరూ బిడ్డలకి వేస్తామని చెప్పినారా లేదా? చదువుకునే బిడ్డలకి అందరికి ఇస్తామని చెప్పినారా లేదా? జగన్మోహన్ రెడ్డి గారి జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతమ్మ సాక్షిగా మా దగ్గర ఆధారాలున్నాయి, అందరూ బిడ్డలకి అమ్మ ఒడి ఇస్తాను అని అన్నాడు. ఇచ్చాడా? లేదు. ఒకే బిడ్డ గెలిచిన తర్వాత ఒక మాట, గెలవక ముందు ఒక మాట, గుర్తు పెట్టుకోండి. ఒకే బిడ్డ అన్నాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం. మీరు పార్థసారథి గారిని గెలిపిస్తే మీ ఇంట్లో చదువుకునే బిడ్డలు ఎంతమంది ఉంటే అంతమంది బిడ్డలకి పదహైదు వేల రూపాయలు అమ్మఒడి ఇస్తాడని తెలియజేస్తున్నాను. అలాగే అవ్వా, తాత, అమ్మ, నేను పెన్షన్ మూడు వేల రూపాయలు గెలుస్తూనే చేస్తాను అని అన్నాడు. చేశాడా గెలుస్తూనే మూడు వేల రూపాయలు? చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగులో మీకు అందుతున్నటువంటి రెండు వందల పెన్షన్ ని వెయ్యి రూపాయలు చేసి తర్వాత రెండు వేల రూపాయలు చేసినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు. కానీ మూడు వేల రూపాయల పెన్షన్ ను ఎట్లా పెంచాడు? ఎట్లా పెంచాడు? రెండు వేల రెండు వందల యాభై, రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఏడు వందల యాభై, తీరా ఎన్నికలు వచ్చేసరికి మూడు వేల రూపాయలు మిమ్మల్ని నమ్మించడానికి చేశారు.
అందుకే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఏర్పాటు చేసిన వెంటనే ప్రభుత్వం ఏర్పాటు చేసిన వెంటనే ప్రతి అవ్వతాతకు నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాడు, గుర్తు పెట్టుకోండి. అలాగే వికలాంగులకు, ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళకు ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాడు, గుర్తుపెట్టుకోండి. అమ్మా, మీకు డీజిల్ ధరలు, పెట్రోల్ ధరలు పెరుగుతున్నాయి, గ్యాస్ ధరలు పెరుగుతున్నాయి. అయ్యా, కేంద్రం నుంచి వచ్చేటువంటి గ్యాస్, డీజిల్, పెట్రోల్ మీద రాష్ట్రంలో ఉన్నటువంటి పన్నులు తగ్గించయ్యా అని అడిగితే జగన్మోహన్ రెడ్డి గారు మీ జోబుల్లో డబ్బులు పీక్కోవడానికి అలవాటు పడినటువంటి వ్యక్తి కాబట్టి ఎక్కడ కూడా పన్నులు తగ్గించలే. మీరు పడుతున్నటువంటి ఇబ్బందులు, పెరిగినటువంటి గ్యాస్ ధరలను దృష్టిలో ఉంచుకొని ప్రతి అక్క చెల్లెమ్మకు, ప్రతి కుటుంబానికి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వడానికి సిద్ధమైన చంద్రబాబు నాయుడు గారు. దయచేసి ప్రతి విషయాన్ని మీరు గమనించాలి. ఈ రోజు రేపు కూడా వైసీపీ వాళ్ళు ప్రచారంకి వస్తారు. కానీ నేను ఒక్క విషయం చెప్తున్నా, మీరు పాపం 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 అని ఒక్క ఛాన్స్ ఇచ్చారు. దయచేసి చెప్తున్నాను, మళ్ళీ ఇంకొకసారి ఫ్యాన్ స్విచ్ చేసుకోవడానికి ట్రై చేయొద్దండి, ప్రయత్నించొద్దండి. ఫ్యాన్ స్విచ్ చేస్తూనే మీ ఇంటికి వందల వేల కరెంటు బిల్లు వచ్చేస్తా ఉంది, అవునా కాదా?